Hello అండి, welcome to my channel. ఈరోజైతే మనం ఎల్పిటి మార్కెట్లో మహేష్ సిల్క్స్లో ఉన్నామండి. మీరందరూ ఎప్పటి నుంచో ఎంతగానో అడుగుతున్న శారీస్ అయితే ఈరోజు మీకు చూపించడం జరుగుతుందన్నమాట. చాలా సూపర్ శారీస్ అన్నమాట. అవే seco pattu sarees అండి. మనకి మహేష్ ఛానల్లో seco pattu sarees అంటే ఇంకా మోస్ట్ ట్రెండింగ్లో ఉంటాయి కదా. మీకోసం అయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ కలర్ seco pattu. పళ్ళు పార్ట్ బార్డర్ చిన్న ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుంది. బూటీస్తో, చిన్న చిన్న బూటీస్తో ఉంటుంది, మ్యాంగో బూటీస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇందులో గ్రీన్కి ఎల్లో, గ్రీన్కి ఎల్లో, బాటిల్ గ్రీన్. చాలా బాగుంది. స్పెషల్ ఐటమ్ ఇందులో వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం బాటిల్ గ్రీన్, చిన్న చిన్న బూటీస్తో ఏర్పడింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్కి ఎల్లో. పళ్ళు పార్ట్ వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుంది, red colour. And next colour వచ్చేసి ఆరెంజ్కి బాటిల్ గ్రీన్. పళ్ళు పార్ట్, బ్లౌజ్ అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది.
Big border sarees price
Big borders, big border sarees. Price వచ్చేసి three thousand two hundred. Next ఒక ఓన్లీ చెక్స్, పోచంపల్లి బార్డర్తో. వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ యాష్కి ఎల్లో. వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి బార్డర్కి ఎల్లో. పళ్ళు పాట్, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బాటిల్ గ్రీన్కి పింక్, చాలా బాగుంది. పోచంపల్లి బార్డర్, ఇది బిగ్ బార్డర్. పళ్ళు పాట్, బ్లౌజ్, శారీ మొత్తం green colour.
ఈ sarees price
Sarees three thousand border. ఇది వచ్చేసి three one madam, three thousand one hundred
three thousand one
one hundred. చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి. ఇది పళ్ళు పాట్, బ్లౌజ్, శారీ మొత్తం రెడ్ కలర్, చిన్న చిన్న బూటీస్తో వచ్చింది వాడడం. చిన్న చిన్న అందులో చిన్న బార్డర్ ఇది త్రీ వన్ ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యారెట్ పికాక్ కలర్, చాలా బాగుంది. ఎల్లో కలర్కి పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం కలర్ చాలా బాగుంది కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్, పళ్ళు పాట్, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది వైట్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి యాష్కి ఎల్లో, పళ్ళు పాట్, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది. చిన్న చిన్న బూటీస్తో ఆడ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అందులోనే చెక్స్ విత్ బూటా, three thousand three hundred price వచ్చేసి.
బిగ్ బార్డర్ చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ చిన్న చిన్న బూటాస్ వచ్చింది, చెక్స్ విత్ బూటా. ప్రైస్ వచ్చేసి three thousand three hundred three hundred వచ్చేసి నెక్స్ట్ కలర్ ఎల్లోకి వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఉంటుంది, చెక్స్ విత్ బూటా.
Three thousand
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ బ్లూ బ్లూ పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం blue colour, light blue. And next one వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వచ్చేసి బ్లౌజ్, పళ్ళు, blouse. So three thousand three hundred price.
చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే మంచి seco pattu sarees. మనకి ఇంకా ఫెస్టివల్ కలెక్షన్ కాబట్టి ఇంకా వెంటనే వీడియో చూసిన వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి.